క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
నిన్నటి దినం మాజీ ప్రధానమంత్రి శ్రీ మన్మోహన్ సింగ్ గారు మృతి చెందడము కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు, దేశానికి కూడా ఆయన మరణించడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి భారతదేశానికి పదేళ్ళు ఆర్థిక వ్యవస్థగా బాగా సేవలు అందించినారు. కాబట్టి ఆయన మృతి చాలా బాధాకరమైన విషయము. ముఖ్యంగా చెప్పాలంటే మన్మోహన్ సింగ్ గారు ఎలాంటి వ్యక్తి అంటే కుల మతాల అతీతంగా ఏ ఒక్క మచ్చలేని మనిషిగా ఆయన పరిపాలించిన ఏకైక ప్రధాని ఎవరంటే ఈ కాలంలో మన్మోహన్ సింగ్ గారు. అలాంటి వ్యక్తి మరణించడం చాలా బాధాకరమైన విషయము. వాళ్ళ కుటుంబానికి నా మా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రగాఢ సంతాపం తెలుపుకుంటూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కుటుంబానికి అండదండలు ఉంటాయని చెప్పి తెలుపుకుంటున్నాను. నమస్కారాలు తెలుపుకుంటున్నాను.